హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎవరైనా మహిళలు ఈ వీడియో చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చూడండి. ఆగస్టు నెలలో మీకు అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే ఉన్నాయన్నమాట. సో వాటి గురించి నేను మీకు చెప్తాను. రెండు పథకాలను అయితే ప్రభుత్వం మీకు ప్రారంభించబోతుంది ఆగస్టు నెలలో. వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేటివి అర్థమవుతాయి అన్నమాట. ఓకేనా? తప్పకుండా వీడియోని పూర్తిగా చూసి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే వీడియోని కామెంట్ చేసే ముందు మీకు హై పాయింట్స్ అనేటివి అడుగుతుంది. కామెంట్ చేసే ముందు హై పాయింట్స్ రేటింగ్ కూడా ఇవ్వండి వీడియో నచ్చినట్లయితే. సో ఇక వివరాల్లోకి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మహిళలకు ఊహించని రెండు శుభవార్తలు అయితే ప్రకటించబోతుంది. ఆగస్టు నెలలోనే ఈ రెండు పథకాలకు సంబంధించి శ్రీకారం అయితే చుట్టబోతుంది అనమాట. ఇందులో మొదటి ప్లేస్లో ఉన్నది వచ్చేసి స్పౌస్ పెన్షన్లు అనమాట. ఈ స్పౌస్ పెన్షన్స్ అనేటివి ఏంటంటే పెన్షన్ అనమాట. సో ఎవరైతే భర్త ఆల్రెడీ పెన్షన్ పొందుతున్నటువంటి వ్యక్తి మరణించినట్లయితే వారి యొక్క భార్యలకు వితంతువుల పెన్షన్లు అనేటివి గతంలో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా ఆల్రెడీ భర్త పెన్షన్ పొందుతున్నాడు కదా, ఆ ఫ్యామిలీ ఆర్థిక అవసరాలు అనేటివి బాగా ఉండాలనే ఉద్దేశంతో భార్యకు వితంతువుల పెన్షన్లు కాకుండా స్పోర్ట్స్ పెన్షన్స్ అనేటివి కొత్తగా ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. ఈ స్పోర్ట్స్ పెన్షన్ కేటగిరీ కింద 2019 నుంచి చనిపోయినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి డేటా అంతా కూడా తీసుకొని, అంటే ముఖ్యంగా పెన్షన్ పొందుతున్నటువంటి వారి యొక్క డేటా అనేది తీసుకొని, భర్త యొక్క డేటా తీసుకొని, సో భార్యలు ఉంటే వారి యొక్క వివరాలు అనేటివి నమోదు చేసుకొని వారి దగ్గర డాక్యుమెంట్స్ అనేటివి తీసుకొని అప్లై అయితే చేయించింది అనమాట గవర్నమెంట్. సో కాబట్టి అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా సంబంధించి వెరిఫికేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈ వెరిఫికేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయి ఎలిజిబుల్ అయినటువంటి వాళ్ళు దాదాపు 1,05,195 మంది అయితే సెలెక్ట్ కావడం జరిగిందనమాట ఈ యొక్క స్పోర్ట్స్ పెన్షన్ల కేటగిరీ కింద. సో వీరందరికీ కూడా ఆగస్టు నెలలో 1వ తేదీనైతే పెన్షన్ పంపిణీ అనేది జరగబోతుందండి. 4,000 రూపాయలు అయితే మీకు అక్షరాలు అయితే మీ యొక్క చేతికైతే పెన్షన్ రూపంలో అయితే ఇవ్వబోతున్నారనమాట. సో ఇదొక మంచి శుభవార్తగా అయితే చెప్పవచ్చు. ఈ కేటగిరీ కింద ఎవరైతే మహిళలు దరఖాస్తులు చేసుకున్నారో వారు తప్పకుండా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే నెక్స్ట్ మరొక శుభవార్త ఏంటంటే ఏపీలోనే ఉన్నటువంటి మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో బస్సు సౌకర్యం అనేది, ప్రయాణం అనేది ఫ్రీగా అయితే రాబోతుందన్నమాట. 0 for ticket. So కాబట్టి మహిళలు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క ఉచిత బస్సు సౌకర్యం అనేది ఆగస్టు 15 నుంచి పొందవచ్చు అని చెప్పి సమాచారం అనమాట. అయితే ప్రభుత్వము వీటి మీద కొన్ని నిబంధనలు అయితే తీసుకువస్తుందండి. ఈ నిబంధనలో మనకు తెలిసినటువంటి ఒక రెండు సమాచారాల గురించి నేను మీకు చెప్తాను. ఒకటి వచ్చేసి ఒక జిల్లాకు మాత్రమే పరిమితం అని చెప్తున్నారనమాట. ఎగ్జాంపుల్కి మీ ఇంట్లో ఉన్నటువంటి లేడీస్ ఎవరైతే ఉంటారో మీ జిల్లాలో మాత్రమే, ఆ జిల్లా పరిధిలో మాత్రమే మీరు ఫ్రీగా అయితే బస్సు ప్రయాణం అనేది చేయవచ్చు అనమాట. అలానే మరొక నిబంధన ఏ విధంగా ఉందంటే, అంటే ఒక 5 రకాల బస్సులలో మాత్రమే మీరు ఉచితంగా ప్రయాణం అయితే పొందవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇందులో పల్లె వెలుగు బస్సులు అనేటివి ఉంటాయి, అలానే సూపర్ లగ్జరీ బస్సులు అనేటివి ఉంటాయి, అదేవిధంగా ఎక్స్ప్రెస్లలో ఉంటుందా లేదనేది తెలియదండి. ఈ సూపర్ లగ్జరీ అదేవిధంగా ఈ యొక్క పల్లె వెలుగు బస్సుల్లో మాత్రం ఫ్రీగా అయితే తిరిగేదానికి అవకాశం అయితే ఉంటుందని సమాచారము. సో 5 రకాల బస్సులు అంటున్నారు. అవి ఏంటి అనేది త్వరలోనే మనకు అందుబాటులోకి అయితే వస్తాయన్నమాట. మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారము ఈ 2 బస్సులు అయితే ఖచ్చితంగా అయితే మీరు ఉచితంగా అయితే ప్రయాణం అనేది చేయవచ్చు. అది కేవలం ఒక జిల్లాకు మాత్రమే పరిమితం అని చెప్తున్నారు. అంటే ఒక జిల్లాలో మాత్రమే మీరు ఎక్కడికైనా ఫ్రీగా అయితే తిరిగేయవచ్చు అనమాట. సో ఇది మాత్రం ఆగస్టు 15th అయితే ఖచ్చితంగా ఫాలోఅప్ చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే గట్టిగా అయితే చెప్తుందన్నమాట. ఇకపోతే మరొక కొన్ని పథకాలు అయితే ఉన్నాయండి. ఆగస్టు నెలలో ఇవి ప్రారంభించవచ్చు, ప్రారంభించకపోవచ్చు అనమాట. ఇందులో ఉండేటువంటి మరొక కార్యక్రమం వచ్చేసి డ్వాక్రా మహిళలకు లోన్స్, ఓకేనా. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్రోన్స్ కూడా, ఓకేనా. సో ఇప్పుడు మనం డ్రోన్స్ అనేటివి వ్యవసాయ రంగంలో అయితే చూస్తున్నాం అనమాట. డ్రోన్స్ వాటితో స్ప్రేలు చేయడము, వీటికి సంబంధించి స్త్రీ నిధిలో ఉన్నటువంటి వాళ్ళు, డ్వాక్రాలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి లోన్స్ రూపంలో మరియు సబ్సిడీ రూపంలో వారికి పరికరాలు అందించడము, అలానే వారి యొక్క అవసరాలకు తగినట్లుగా లోన్స్ అనేటివి ఇవ్వడం కూడా జరుగుతుందని అనే సమాచారం అయితే ఉందన్నమాట. అలానే ఇక్కడ 0 వడ్డీకే 10 లక్షల రూపాయల లోన్స్ కూడా వినిపిస్తున్నాయండి మాటలు. సో వీటి మీద కూడా ఏదైనా సమాచారం రావచ్చు ఆగస్టు నెలలో. సో కాబట్టి ఇక్కడ 2 శుభవార్తలు మాత్రం కన్ఫర్మ్. ఒకటి స్పౌస్ పెన్షన్లు, అలానే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు ప్రయాణం. సో కాబట్టి ఈ విధంగా అయితే మహిళలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆగస్టు నెలలో ఈ 2 శుభవార్తలు అయితే తెలియజేసిందనమాట. ఇందులోని సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వం విడుదల చేసేటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటినీ కూడా ముందుగా టెలిగ్రామ్ ఛానల్లో నేను మీకు మెసేజ్ రూపంలో ఫార్వర్డ్ చేస్తాను. టెలిగ్రామ్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంది, తప్పకుండా ఆ లింక్ మీద క్లిక్ చేసేసి టెలిగ్రామ్ ఛానల్లోకి వెళ్ళండి. ప్రతి ఇన్ఫర్మేషన్ మీరు చూడండి. ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ కూడా అందులో ఉంటుందన్నమాట. సో మీకు నచ్చితే జాయిన్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇదన్నమాట ఫైనల్గా ఏపీ ప్రభుత్వం మహిళలకు ప్రకటించినటువంటి 2 శుభవార్తలు. అలానే రేషన్ కార్డులకు సంబంధించి వార్తలు ఉన్నాయి, అలానే కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి వార్తలు అయితే ఉన్నాయి. అలానే ప్రజెంట్ తల్లికి వందనం పథకానికి సంబంధించి పేమెంట్లు ఎవరికైతే పడలేదో వారికి రాబోయే 20 రోజుల్లో పేమెంట్స్ అనేవి చెల్లిస్తామని చెప్పి వార్తలు ఉన్నాయి. ఇవన్నీ కూడా డైలీ కూడా మేము అప్డేట్ చేస్తూనే ఉంటాం వీడియోస్ రూపంలో. మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసేసి ఆల్ అనే నోటిఫికేషన్తో ఆన్లో పెట్టుకోండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.